ఏలియా కృంగిపోయినప్పుడు ఏలియా జీవితంలో ఒక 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 మెచ్యూరిటీ కలిగిన స్థితిలో ఉన్నాడండి. ఒక ఒక పరిపక్వత కలిగిన స్థితిలో ఉన్నాడు. అదేంటంటే ఏదేమైనా దేవునితో మాట్లాడే కృప, దేవుని సన్నిధిని గ్రహించే కృప, దేవుని చేత నడిపించబడే కృప, దేవునితో కమ్యూనికేషన్ కలిగిన కృప ఏలియా కలిగి ఉన్నాడండి. నువ్వు కూడా నీ క్రైస్తవ జీవితంలో దీన్ని ఎక్కువగా చేసుకోవాలి. వాక్యముతో సహవాసాన్ని నువ్వు సాధించాలి. ఏ పరిస్థితి ఉన్నా సరే నువ్వు దేవుని వాక్యమును చదివేటువంటి విధానంలో ఉండాలి. దాన్ని పక్కన పెట్టే విధానంలో ఉండకూడదు. మనసు బాగాలేదనో, పరిస్థితులు బాగాలేవనో, టైం లేదనో దేవుని వాక్యాన్ని నువ్వు ఎప్పుడూ పక్కన పెట్టే వ్యక్తిగా ఉండకూడదు. ఆ వాక్యాన్ని పక్కన పెట్టడము అన్నటువంటిదే దుష్టుని కుయుక్తి. నువ్వు ఏడవడం మానట్లేదు, కృంగిపోవడం మానట్లేదు, మనుషులను కనవడం మానట్లేదు, అన్నీ చేసేవన్నీ చేస్తున్నావు. కానీ ఒకే ఒక్క విషయంలో నీ క్రైస్తవ జీవితంలో నువ్వు వాక్యానికి దూరం అవుతే, క్రీస్తు సంబంధమైన వాటికి దూరం అవుతే, అదే అపవాది కుట్ర నిన్ను అలా తీసుకెళ్ళి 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 నాశనం చేయడం. నిన్ను ఆ వాక్యానికి, నీలో విశ్వాసాన్ని పుట్టించే వాక్యానికి, నీవు ఎన్నో సమాచారాలు విని భయముతో కృంగుదలతో ఇబ్బంది పడుతున్నటువంటి నీ జీవితంలో దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడేవాడుగా ఉన్నాడు. దేవుడు తన సేవకుని ద్వారా నీతో మాట్లాడేవాడుగా ఉన్నాడు. దేవుడు తన దూత ద్వారా నీతో మాట్లాడేవాడుగా ఉన్నాడు. దేవాది దేవుడే నీకు ప్రత్యక్షమై నిన్ను నీతో మాట్లాడి నువ్వు విన్న ప్రతి సమాచారము, ఆ సమాచారం వల్ల నీ జీవితంలో కలిగిన ప్రతి ఇబ్బందిని ఆయన తీసివేసి ఆయన తన సమాచారాన్ని నీకు తెలియజేసి నిన్ను ధైర్యపరచడానికి దేవుడు ఎంతగానో నీ జీవితంలో పనిచేస్తాడు. దాని కొరకు దేవుడు నీకు తండ్రి మార మార్చబడ్డాడు. దా అలా నిన్ను బలపరచడం కొరకు, అలా నిన్ను ఉన్నతంగా హెచ్చించడం కొరకు దేవుడు కుమారుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవునిగా మారిపోయాడు. ఆ త్రియేక దేవుని నువ్వు అర్థం చేసుకుని ఆయనలో నిలబడి ఆయన కొరకు జీవించడం కొరకు నీ కొరకు సేవకులను ఏర్పాటు చేశాడు. నువ్వు పడిపోతే నిన్ను బలపరచడానికి, నీ విశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు నీకు సంఘాన్ని ఇచ్చాడు, కాపరినిచ్చాడు. నువ్వు ఒకచోట పడిపోతే ఇంకొక వైపు నుంచి నిన్ను బలపరచడానికి దేవుడు step by step, step by step నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. నిన్ను స్ట్రెంథన్ చేయడానికి, నిన్ను నిలబెట్టుకోవడానికి, నీ ద్వారా ఆయన చేయించుకోవాలనుకున్న అత్యున్నతమైన కార్యముల కొరకు. నేను ఫెయిల్ అయితే దేవుని చిత్తము నా జీవితంలో జరగడం ఫెయిల్ అయిపోతుంది, కాబట్టి దేవుడు నన్ను ఫెయిల్ అవ్వనివ్వడు. నేను ఫెయిల్ అయితే దేవుని చిత్తం నా జీవితంలో జరగదు. నేను విశ్వాసంలో పడిపోతే దేవుడు నా ద్వారా చేయాలనుకున్న కార్యాలు చేయలేడు, కాబట్టి నన్ను ఫెయిల్ అవ్వనివ్వడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని, గట్టిగా హల్లెలూయా చెప్దామని.